హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు తల్లిదండ్రులు తిడతారు కదా, ఏమని? స్కూల్కి వెళ్ళి చదువుకోకపోతే 4 గేదెలు 2 గాడిదలు కొనిస్తాం మేపుకోమని. అది ఇదే. నేను అబద్ధం అనుకున్నా, అది నిజమే. దానికి ఎగ్జాంపుల్ నేనే. చెప్పిన శాస్త్రం అబద్ధం అనుకున్నాను కానీ అది నిజమవుతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. మరి మీలో ఎంతమంది గేదెలు మేపుకుంటున్నారు, పాలు అమ్ముకుంటున్నారు? లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా ప్లీజ్ అన్న. ఆ శాస్త్రం తల్లిదండ్రులు చెప్పారంటే అది నిజంగా అవుతుంది. అది అన్నమాట దానికి ఉన్న పవర్. వాళ్ళ కదా, పెద్దలు తిట్టారంటే కన్ఫామ్గా జరుగుతుంది. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో. సికింద్రాబాద్ జంక్షన్ 1 2 3 4 5. అయినా వాళ్ళు తిట్టినా మంచిగే. ఇవంటే ఏం చీప్గా చూస్తున్నారా? SBI bank లాంటివి. దీని స్వచ్ఛమైన పాలు తాగుతాం, పాలు అమ్ముతాం, ఒక ఫ్యామిలీని పోషిస్తున్నాయి. ఇంతకంటేనా? నువ్వు ఉద్యోగస్తుడైతే రిటైర్డ్ అవ్వాలి, ఇది రిటైర్డ్ అవసరం లేదు. దీనివల్ల చాలా ఉపయోగం. ఇదో 90,000, 60,000, 50.